bhaktione ప్రేక్షకులకు నమస్కారం. సంప్రదాయ సందేహాల మాలిక సంప్రదాయాలు సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. నిజాయితీకి మించిన శక్తి లేదు, సంప్రదాయానికి మించిన సంపద లేదు. మన పెద్దలు మనకెన్నో సంప్రదాయాలు మనకు అందించారు. ఆ పరంపరను కొనసాగించే క్రమంలో మనకెన్నో సంశయాలు వస్తుంటాయి. ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏం చేస్తే ఏం జరుగుతుంది, చేయకపోతే ఏం జరుగుతుంది, ఇలాంటి ఎన్నో సంశయాలు మనల్ని చుట్టుముడుతుంటాయి. ఇలాంటి అనుమానాలను నివృత్తి చేయడానికి ఈరోజు ఈనాటి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త dr anantha lakshmi గారు. నమస్కారం అమ్మ,
నమస్కారం తల్లి.
ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, నువ్వు ఎలా ఉన్నావు?
నేను కూడా బాగున్నానండి. ముందుగా ఇవాటి సంప్రదాయాలు సందేహాలు కార్యక్రమంలో వీక్షకుల నుంచి కొన్ని ప్రశ్నలు మనకు రావడం జరిగింది. వాటిలో కొన్ని dr anantha lakshmi గారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా మొదటి ప్రశ్నమ్మా, నిత్య పూజలో పాటించవలసిన నియమాల గురించి తెలపండి అని చెప్పి మనకి ఒక వీక్షకులు మనకి ప్రశ్న అడగడం జరిగింది. దాని గురించి చెప్పండి.
ఈ సందేహ నివారణ చేసుకోవడం అనేది తప్పనిసరమ్మా. ఆచరించే వాళ్ళకే అనుమానాలు వస్తాయి. సంశయాత్మ వినశ్యతి అన్నారు. మనసులో సందేహం ఏదన్నా కనుకున్నట్టయితే అది మనసులో సెలవేసి బాధ కలిగిస్తుంది. ఆ సంశయాన్ని నివారించుకుంటే తప్ప తృప్తి ఉండదు. అందువల్ల సంప్రదాయాన్ని అనుసరించేటప్పుడు ఏదైనా ఆచరణలో సందేహం కనుక వచ్చినట్టయితే తీర్చుకోవడం అన్నది చాలా సరైనటువంటి పద్ధతి. వారు అడిగినటువంటిది కూడా అందరికీ ఉపయోగపడేటటువంటి ప్రశ్న. నిత్య పూజలో పాటించవలసిన నియమాలు అంటే నిత్యం వాళ్ళు ఎటువంటి పూజ చేసుకుంటూ ఉన్నారో, అంటే తల్లిదండ్రుల నుంచి సంప్రదాయంగా వచ్చింది కానీ, గురువు దగ్గరించి ఉపదేశం పొందింది కానీ, ఆ పూజ వారు చెప్పిన పద్ధతిలో చేసుకుంటారు పూజ. కానీ దానికి ముందు వెనక పాటించవలసిన నియమాల గురించి కదా అడిగారు. పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా శుచిగా ఉండాలమ్మా. ఇవి మూడు రకాలు ఉంటాయి శుచి. ఒకటి బాహ్య శుచి. మనం ఎక్కడైతే దేవుణ్ణి పెట్టుకున్నామో ఆ మందిరము, ఆ ప్రదేశము, ఆ గదో అది శుభ్రంగా ఉండాలి. వీలైతే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవడం చాలా ప్రధానం. కానీ అంతా వీలు కాకపోతే తప్ప చాలా పెద్ద భవనం ఉందనుకోండి, అదంతా శుభ్రం చేసుకునేటప్పుడు పూజకి సమయం గడిచిపోతుంది. కనీసం దేవుడి మందిరం శుభ్రం చేసుకుని గుమ్మం ముందు ముగ్గు వేసుకోవాలి. ఇంట్లో పూజ చేయడానికన్నా ముందు గుమ్మం ముందు ముగ్గు ఉండి తీరాలి. గుమ్మం ముందు ముగ్గు వేసుకోవడం, దేవుడు ఉన్నటువంటి మందిరాన్ని శుభ్రం చేయడం, తన శరీరాన్ని శుభ్రం చేసుకోవడం. అది బయట చేసే శుచులు రెండు, ఒకటి పరిసరాలు, ఒకటి శరీరం. ఈ రెండు శుచిగా ఉండాలి. తర్వాత అభ్యంతర శుచి అంటే దేవుడి దగ్గర కూర్చునేటప్పటికీ మనస్సుని ప్రశాంతంగా పెట్టుకోవడం. అక్కడ కూర్చుని వాళ్ళ మీద కోపం, వీళ్ళ మీద కసి, ఇంకెవరో నాశనం కావాలని, లేదా నిన్న వాళ్ళెవరో తిట్టారని వాళ్ళు ఏడుస్తూ కూర్చుని, ఇవన్నీ బయట పెట్టేయాలి.
ఈ శుచి అన్నది బాహ్యమైనటువంటి పరిసరాలే కాకుండా ఒళ్ళు కూడా శుచిగా ఉండాలి. అంటే చక్కగా స్నానం చెయ్యాలి. స్నానం చేసి ఉతికినటువంటి బట్టలు కట్టుకోవాలి. విప్పిన బట్టలు, పాచి బట్టలు పనికిరావు. ఇవి చేసి మనసు కూడా వీలైనంత శుచిగా పెట్టుకుని అప్పుడు మనకి తల్లిదండ్రులు ఇచ్చిన పద్ధతో గురువు ఇచ్చిన పద్ధతిలోనూ పూజ చేసుకోవాల్సి ఉంటుందమ్మా. ఈ శౌచం అనేది ఇది లేకుండా పూజ చేస్తే ఏమవుతుంది? కిలుం పట్టిన పాత్రలో పాయసం పోసినట్టు అవుతుంది. పాయసం పాయిజన్ అవుతుంది కదా కిలుం పట్టుంటే. అంచేత ఈ మూడు రకాల శౌచాలు ఉండి అప్పుడు పూజ చేసుకోవాలమ్మా.
చాలా చక్కగా వివరించారు. మనకి ఈ నిత్య పూజ గురించే వీక్షకులు మరో ప్రశ్న అడగడం జరిగింది. నిత్య పూజలో రెండు పంచపాత్రలు ఎందుకు ఉండాలి అని ఒక వీక్షకులు అడిగిన ప్రశ్న, దాని గురించి చెప్పండి అమ్మా.
అసలు పంచపాత్ర అంటే ఏమిటి? 5 పాత్రలు. దేవుడి దగ్గర పెట్టేటప్పుడు ఒక పళ్ళెంలో 5 పాత్రలు పెడతారు. మధ్యలో ఒకటి, 4 పక్కల 4. ఈ ఐదింటిని కలిపి పంచపాత్రలు అంటారు. అయితే ఒక్కటి పెడితే కూడా దాన్ని మనం పంచపాత్ర అనడం అలవాటైపోయింది దేవుడి దగ్గర పెట్టేది. ఈ 5 కాక మరొక్కటి వాడాలి. మనం ఇంటిలో 5 వాడం సాధారణంగా. దేవాలయంలో మాత్రం మీరు ఎప్పుడన్నా వెడితే గమనించండి, దేవాలయంలో ఒక పళ్ళెంలో 5 పాత్రలు పెట్టుంటాయి. మధ్యలో కొంచెం పెద్దది ఒకటి ఉంటుంది, చుట్టూ 4 ఉంటాయి. అంటే రకరకాలైనటువంటి అవసరాలకి రకరకాలైనటువంటి నీటిని అందులో వాడడం జరుగుతుంది. మనం ఇంట్లో 5 కాకపోయినా 2 తప్పనిసరిగా వాడాలి. ఒకటి మనం సంకల్పం చెప్పుకునేటప్పుడు ఆచమనం చేయడానికి కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అని చెప్పి 3 సార్లు నీటిని తీసుకుంటాం. ఎంత? అరచేతి గుంటలో పట్టేటంత నీళ్లే తీసుకోవాలి, అంతకన్నా ఎక్కువ కాదు. ఈ కాసిన నీళ్లు తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కంఠనాళాలు పొడిబారకుండా మనం మాట్లాడేటటువంటి మాట చక్కగా, సజావుగా, సవ్యంగా, స్పష్టంగా రావడానికి వీలవుతుంది. లేకపోతే గొంతు ఎండిపోతుంది. అది మరీ ఎక్కువ తాగకూడదు, తక్కువ కాదు. అంతేకాకుండా ఇక్కడి నుంచి ఇక్కడికి ఉండేటటువంటి జీర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో అదంతా కూడా దీంతో తడపబడుతుందంతే, నిండదు. మనం లోపలికి నీళ్లు తీసుకున్నాక ఒక పాత్రలో నుంచి ఆ మిగిలిన నీళ్లతో దేవుడికి పూజ చేస్తామా? ఆయనకు ఆచమనం కానీ లేకపోయినట్టయితే అర్ఘ్యం, పాద్యం, స్నానం, నివేదన అనేక సందర్భాల్లో నీటిని వాడతాం. ఈ నీటిని ఆయనకి వాడకూడదు కదా. మనం ఆచమనం చేసినటువంటి పాత్రలో నుంచి నీళ్లు మనం వాడిన తర్వాత మిగిలిన వాటిని దేవుడికి వాడచ్చా? వాడకూడదు కదా. మిగిలిన ఎంగిలి కింద లెక్క పరిగణించబడతాయి. అందువల్ల దేవుడి పూజకు ఉపయోగించేటటువంటి పాత్ర వేరే ఉంటుంది, వ్యక్తి ఆచమనం చేయడానికి వేరే పాత్ర ఉంటుంది. మన ఇళ్లల్లో ఈ రెండు వాడతాం. అయితే నిజానికి పంచపాత్ర అన్న మాటకి మాత్రం పంచ అంటే 5, 5 పాత్రలు మనం ఇంట్లో మామూలుగా వాడము. ప్రత్యేక సందర్భాల్లో పెద్ద ఎత్తున పూజలు చేసేటప్పుడు మాత్రం ఈ 5 వాడతాం. దేవాలయాల్లో నిత్యం వాడతాం. ఇందుకు మొదటిది వ్యక్తికి పూజ చేసేటటువంటి వ్యక్తికి ఆచమనానికి, రెండవది మళ్ళీ దేవుడికి ఉపయోగించటానికి. అందుకని రెండు పాత్రల్లో తప్పనిసరిగా నీళ్లు దగ్గర పెట్టుకోవాలి.
ఇవాళ కార్యక్రమంలో మరొక ప్రశ్న, వీక్షకుల నుంచి వచ్చిన ప్రశ్న. సో చాలా మందికి ఈ డౌట్ అనేది ఉంటుంది, ఈ అనుమానం. సో పూజ చేసిన తర్వాత వంట చేసి దేవుడికి నైవేద్యం పెట్టవచ్చా అనే ఒక ప్రశ్న మనకి రావడం జరిగింది. దీని గురించి చెప్పండి.
మామూలుగా పూజ ఉదయం చేస్తారమ్మా. ఉదయం చేసిన తర్వాత పూజ అవగానే అవసర నివేదన అన్నది పెడతారు. ఆ తర్వాత వంట చేసి మహానివేదన పెడతారు. ఇది ఈ సందేహం ఎప్పుడు వస్తుంది అంటే వంట పూజ ఒకళ్ళే చేస్తే వస్తుంది. మన దురదృష్టం ఏమిటంటే సమాజంలో వంటింటితో పాటు పూజా మందిరం కూడా ఆడవాళ్ళకే అప్పచెప్పారు. ఒకప్పుడు పూజ మగవాళ్ళు చేస్తూ ఉండేవారు, పూజ ఏర్పాట్లు ఆడవాళ్ళు చేసి వంట చేసి నివేదనకి సిద్ధం చేసేవారు. రెండు ఒకేసారి అయిపోయేవి. కానీ ఈ కాలంలో పరిస్థితి మనకి తెలుసు కదా, ఉద్యోగం చేస్తున్న వాళ్ళైనా సరే వంట పూజ ఆడవాళ్ళదే బాధ్యత. ఉద్యోగం చేసినా చేయకపోయినా అది నా పని కాదని కూర్చోవడం మగవాళ్ళు మనకి సుమారుగా ఒక అర్ధ శతాబ్దం అంతకన్నా ఎక్కువ కాలం నుంచి ఎక్కువ కుటుంబాల్లో కనపడుతుంది. మరి ఇటువంటి సందర్భంలో ఏం చేయాలి? పూజంతా చేసి వంట చేయడం ఒక పద్ధతి, వంటంతా చేసి అక్కడ పెట్టి పూజ చేయడం ఒక పద్ధతి. వంటంతా చేసి పూజ చేస్తే చల్లారిపోదా? మనం తింటామా చల్లగా ఉంటే? దేవుడికి మరీ వేడిగా కాదు, మరీ చల్లగా కాదు, తినే పాళంలో భోజనం పెట్టాలి కదా. చల్లగా అయిపోయిన తర్వాత చద్దని లాంటిది పెట్టం కదా. అందుకని వంట చేయగానే ఆయనకి నివేదన పెట్టడానికి మనం సిద్ధంగా ఉండి పూజా కార్యక్రమం ముందు చేసుకోవచ్చు. అయితే మధ్య మార్గంగా ఈ కాలం వాళ్ళు ఏం చేస్తున్నారంటే, దానికన్నా ముందు ఇంతకుముందు చెప్తా, ఇంతకుముందు సూర్యోదయ సమయంలో పూజ చేసేసేవారు, అవసర నివేదన పెట్టేవాళ్ళు. అంటే ఏమిటి? పొద్దున్నే టిఫిన్ తిన్నట్టు. అంటే అవసర నివేదన అంటే పండు పాలు ఇత్యాదులే ఉంటాయి. మహానివేదన అంటే వంట వండి పెట్టే నివేదన. అందరి ఇళ్లల్లోనూ లేదు ఇది. అందరూ వండినటువంటి వంట అంతా దేవుడికి నివేదన చెయ్యరు. ఎందుకంటే ఆయనకి నివేదన చేసేట్టు ఉండదు చాలా వంట. ఎందుకనే మసాలాలు ఇత్యాదులు వేస్తారు కదా, అంతా దేవుడి నివేదనకి పనికిరాదు. కనుక అలా చేసేటటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, పూజ అయిన తర్వాత వంట చేసి నివేదన చేస్తారు. ఈ చేయడానికి ముందు ఏం చేస్తారంటే ఒక చిన్న పని చేస్తారు. ఈ పూజ అంతా అయిన తర్వాత మళ్ళీ కేశవనామాలు చెప్పుకుని పునఃపూజ చేస్తున్నామని చెప్పి దానికంతా ఇంతకుముందు చేసినంత వివరంగా చెయ్యరు. చేసి ఆవాహనాదులన్నీ మనస్తోనే చేసి అప్పుడు నివేదన చేస్తారు. మధ్య మార్గం అని చెప్పాను, అది చేసేది ఏమిటంటే సంకల్పం చెప్పుకుని స్నానం, వస్త్రం, అక్షతలు, కుంకుమ ఇత్యాదులన్నీ అయిన తర్వాత స్తోత్రాలు మొదలుపెట్టే సమయంలో పూజ దగ్గర నుంచి లేచి వంట చేసుకుంటూ స్తోత్రాలన్నీ చదివి, అంటే నోటికి రావాలి, పుస్తకం చూసి కాదు, అలా చదివి వంట అయ్యే లోపల స్తోత్రాలు అవుతాయి, తీసుకుని వెళ్ళి నైవేద్యం పెడతారు.
ఎవరికి వాళ్ళు ఉన్న పరిస్థితిని బట్టి సర్దుబాటు చేసుకోవాలి. ఇట్లాగే చెయ్యాలి, ఇట్లా చేయకపోతే దేవుడు కొడతాడు, కళ్ళు పోతాయి అనేటటువంటి పద్ధతి సనాతన ధర్మంలో లేదు. అసలు నివేదన చేస్తున్నారు ఉన్న పరిస్థితులను అనుసరించి. 6ంటికి దీపం పెట్టుకుని పూజ చేస్తే 7ంటికల్లా నివేదన పెట్టేస్తామా చద్దన్నం దేవుడికి? కాదు కదా. లేదా 6 గంటలకు ముందే వంట చేసి చల్లగా అయిపోయిన అన్నం దేవుడికి నివేదన చేస్తామా? కాదు కదా. కనుక 6 నుంచి 7 8 పూజ చేసుకుని ఆ తర్వాత వంట చేసి అప్పుడు నివేదన చేయడం సరైనటువంటి పద్ధతి. ఇది ఆడవాళ్లే వంటిల్లు పూజాగది చూసే ఇల్లు. అట్లా కాకుండా చక్కగా విడిగా కనుక్కున్నట్టయితే అది చాలా బాగుంటుంది.
వీక్షకుల నుంచి వచ్చిన మరో ప్రశ్నమా, చాలామంది ఇళ్లలో పూజ గదిలో ఆ పూజా మందిరం తలుపులు ఎప్పుడూ తెరిచే ఉండాలా, లేకపోతే ఎప్పుడు మూయాలి అని కూడా అడుగుతున్నారు. దాని గురించి చెప్పండి.
పూజా మందిరంలో మనకి ఇష్టదైవాన్ని పెట్టుకుంటాం కదా, ఆయన చూపులు మన మీద ప్రసరిస్తూ ఇల్లంతా చల్లగా కళకళలాడుతూ ఉండాలని కదా ఉద్దేశం. అటువంటప్పుడు ఆయన చూపు ఈ సమయంలో నా మీద ప్రసరించకూడదు అనుకుంటే కదా మనం తలుపులు వేస్తాం. అందువల్ల తలుపులు వేయవలసినటువంటి అవసరం లేదు. ఆలయాల్లో వేస్తున్నారు అంటే ఆయనకి పవళింపు సేవ చేసి రాత్రిపూట వేస్తారు. అలాగే తెరవడానికి ముందు సుప్రభాతం చదివి తలుపులు తెరుస్తారు. ఇవన్నీ మనం చేస్తున్నామా? చేయటం లేదు. అందువల్ల ఆ పూజామందిరం తలుపులు ఏవో ఊరెడుతుంటేనో ఎప్పుడో వేస్తే వేస్తామేమో కానీ లేకపోతే అక్కర్లా. కానీ చాలామంది ఇళ్లల్లో వెయ్యవలసిన పరిస్థితులు వస్తున్నాయి. ఎందుకంటే ఇళ్ళు చిన్నవిగా ఉండడమో లేకపోతే అశౌచంతో ఉన్నటువంటి వాళ్ళు తిరుగుతూ ఉండడమో జరుగుతూ ఉంటుంది. దేవుడి దగ్గరికి స్నానం చేయకుండా వెళ్ళకూడదే. దేవుడి దగ్గరికి శుచి లేనటువంటి వారు అంటే మైల ఇళ్ళకి వెళ్ళొచ్చు కానీ బయటంతా తిరిగి వచ్చు కానీ ఆడవాళ్ళు అయితే ఆ నెలసరి వచ్చినప్పుడు కానీ దేవుడి దగ్గరికి వెళ్ళకూడదని కదా చెప్తాం. అటువంటివి పాటించని ఇళ్లల్లో పూజ అవగానే తలుపులు వేయాల్సిందే. ఎందుకని? అటువంటి వాళ్ళు చూడకూడదు కదా, అందుకని. లేదు మాకు ఇటువంటి లేవు మా ఇళ్లల్లో, మేము చాలా జాగ్రత్తగా పాటిస్తాము అనుకున్నటువంటి చోట తలుపులు వేయవలసినటువంటి పని లేదమ్మా. మరి ఎవరు వెయ్యాలో ఎవరు అక్కర్లేదు ఇప్పటికి అర్థమై ఉంటుంది కదా.
చూశారు కదా, వీక్షకులు అడిగిన ప్రశ్నలకి సమాధానాలు దొరికాయని అనుకుంటున్నాం. సో మీరు కూడా మీకు వచ్చిన సందేహాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరెన్నో సందేహాలతో మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.